పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనం నుండి. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిలో నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలీ దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. కాబట్టి ఇక్కడ ప్రవక్త అయిన ఏలియా అహాబు రాజు వద్దకు వచ్చినాడు. ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించినాడు. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, అనగా దేవుని యొక్క వాక్కు ప్రవక్త అయిన ఏలియాకు ప్రత్యక్షమై, నీవు అచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చున్నట్టు నేను కాకోలములకు ఆజ్ఞాపించుదునని అతనికి తెలియజేయగా. కాబట్టి ప్రవక్త అయిన ఏలియాకు దేవుడు ఏమని తెలియజేసిన అంటే, ఆ యొక్క కెరీతు వాగు దగ్గరికి వెళ్ళుము, నేను నిన్ను పోషిస్తాను అని దేవుడు సెలవిచ్చినాడు ప్రవక్త అయిన ఏలియాకు. ప్రవక్త అయిన ఏలియా ఏం చేసినాడంటే కెరీతు వాగు దగ్గరకు పోయినాడు. కెరీతు వాగు దగ్గరకు పోయినప్పుడు దేవుడు ఏం చేసినాడంటే ఉదయమందు మాంసము రొట్టెను, సాయంకాలం మందు మాంసము రొట్టెను దేవుడు కాకోలంలోకి ఆజ్ఞ ఇచ్చి పంపించి ప్రవక్త అయిన ఏలియాను పోషిస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, భయంకరమైన కరువు దినాలు, ఆ యొక్క కరువు దినాల్లో కూడా ప్రవక్త అయిన ఏలియాను దేవుడు ఏం చేసినాడంటే ఆ యొక్క కాకోలములకు ఆజ్ఞ ఇచ్చి ఉదయమందు మాంసము రొట్టెను, సాయంకాలం మందు మాంసము రొట్టెను ప్రవక్త అయిన ఏలియాతో ఏలియాకు పంపించి ప్రవక్త అయిన ఏలియాను పోషిస్తూ వచ్చినాడు. అయితే ఆ యొక్క వాగునీరు ఎండిపోయినప్పుడు మళ్ళా దేవుడు ప్రవక్త అయిన ఏలియాను పిలుస్తున్నాడు. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఎనిమిదవ వచనం, మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రలో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. అయితే ఆ యొక్క వాగు నీరు ఎండిపోయినప్పుడు దేవుని యొక్క వాక్కు ప్రవక్త అయిన ఏలియాకు ప్రత్యక్షమై, నీవు ఇక్కడ నుండి ఆ యొక్క సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అనే గ్రామానికి వెళ్ళుము, నిన్ను పోషించుటకు నేను ఒక విధవరాలికి ఆజ్ఞ ఇచ్చిన అంటాడు. అంటే ఆ యొక్క వాగునీరు ఎండిపోయింది కాబట్టి ప్రవక్త అయిన ఏలియాను దేవుడు మళ్ళా ఆ యొక్క సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అనే గ్రామానికి పంపిస్తున్నాడు. ఆ యొక్క సారెపతు గ్రామంలో ఎటు ఎటువంటి పరిస్థితి ఉందంటే ఒక కుమారుడు, ఒక తల్లి. అయితే ఆ యొక్క భయంకరమైన కరువు దినాల్లో వారి యొక్క ఇంటిలో ఉన్న ఆహారం అంతా కూడా అయిపోయింది. అయితే ఆ స్త్రీ ఆ దినానికి సరిపడే ఆహారానికి సరిపడే పిండి నూనె మాత్రమే ఉంది. ఆ యొక్క గవిని యొద్దకు వచ్చి కట్టెలు ఏరుకో ఏరుకుంటున్నారు. అయితే ప్రవక్త అయిన ఏలియా త్రాగుటకు నాకు కొంచెము మంచినీళ్ళు తీసుకుని రమ్మన్నప్పుడు ఆ యొక్క మంచినీళ్ళు తీసుకుని వస్తుండగా, అమ్మ నాకు ఒక అప్పం చేసి తీసుకుని రమ్మన్నప్పుడు ఆ స్త్రీ ఏమన్నదంటే, నా వద్ద ఏ నీ దేవుడైన యెహోవా జీవంతోడు నా వద్ద ఒక తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె మాత్రమే ఉన్నది, నేను నా కుమారుడు తిని చనిపోవాలనుకున్నాం. అంటే అక్కడ ఉన్న పరిస్థితి మనం గమనించినట్లయితే ఆ యొక్క కుటుంబము ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనుకున్నారు. ఎందుకంటే మూడున్నర సంవత్సరము కరువు దినాలు, భయంకరమైన కరువు. ఆ యొక్క భయంకరమైన కరువులో దేవుడు ఏం చేసినాడంటే ఆ యొక్క ప్రవక్త అయిన ఏలియాను ఆ ఇంటి వద్దకు పంపించినాడు. ప్రవక్త అయిన ఏలియా ద్వారా ఆమె కుటుంబంలో అద్భుతం జరగాల, అంతేకాదు ఆమె ద్వారా ప్రవక్త అయిన ఏలియా పోషింపబడాలి. అంటే దేవుని యొక్క ప్రణాళికలు, దేవుని యొక్క ఉద్దేశాలు అసలు మనం వర్ణించలేము. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక మనం గమనించినట్లయితే ఒక ధనవంతుడు ఇంట ఇంటికి ప్రవక్త అయిన ఏలియాను పంపించలేదు, కానీ కటిక దారిద్ర్యము చేత తినుటకు కూడా ఆహారం లేక ఇంకా వారు ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనుకున్నారు. అంటే వారిని ఆ యొక్క కరువు నుండి, మరణం నుండి తప్పించేదానికి ప్రవక్త అయిన ఏలియాను సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అనే ఊరికి పంపించినాడు. ఆ యొక్క సారెపతు అనే ఊరిలోనికి పంపించి మొదట ఏం చేసిన ప్రవక్త అయిన ఏలియా, అమ్మ మొదట నాకు ఒక అప్పము చేసి తీసుకున్నా, తర్వాత నీవు నీ కుమారుడు తినవచ్చు అన్నారు. అయితే ప్రవక్త అయిన ఏలియా మాటకు ఆ స్త్రీ విధేయత ఎప్పుడైతే చూపిందో అక్కడ జరిగిన మహా అద్భుతం ఏదంటే, భూమి మీద దేవుడు వర్షం కురిపించే వరకు తొట్టిలో ఉన్న పిండి అయిపోలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే అక్కడ ఏం జరిగేదంటే ప్రవక్త అయిన ఏలియా అక్కడికి వెళ్ళకపోతే ఆమె ఆమె కుమారుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయేవారు. అటువంటి భయానకమైన పరిస్థితిలో దేవుడు ఏం చేసినాడంటే ప్రవక్త అయిన ఏలియాతో మాట్లాడి ప్రవక్త అయిన ఏలియాను ఆమె వద్దకు పంపించినాడు. ఆ యొక్క కుటుంబంలో అద్భుతం చేసినాడు. అంతేకాదు, భూమి మీద దేవుడు మరలా వర్షము కురిపించే వరకు ఆమె తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. ఆమెయు ఆమె కుటుంబము తినడమే కాకుండా ప్రవక్త అయిన ఏలియాను కూడా పోషించినట్లు మనము చూడగలము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎటువంటి వాడంటే క్షామములో క్షేమము దయచే ఆ యొక్క క్షామములో క్షేమము దయచేసినాడు. అదేవిధంగా మనము రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, అటు అటు తర్వాత సిరియా రాజైన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకొని వచ్చి సోమ్రోనునకు ముట్టడి వేసెను. అప్పుడు సోమ్రోనులో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల ఎనభై రూపాయలకును అరపావు పావురపు రేట ఐదు రూపాయలకును అమ్మబడెను. వారు అంత కఠినముగా ముట్టడి వేసి ఉండిరి. అంతటా ఇశ్రాయేలు రాజు పట్టణము ప్రాకారం మీద సంచారము చేయగా ఒక స్త్రీ రాజును చూచి, రాజువైన నా ఏలినవాడా, సహాయము చేయమని కేకలు వేయగా విని, యెహోవా నీకు సహాయము చేయనిది నేనెక్కడ నుండి నీకు సహాయము చేయుదును? కళ్ళంలో నుండి అయినను ద్రాక్ష గానుగల నుండి అయినను దేనినైనను ఇచ్చి సహాయము చేయ వల్లబడదని చెప్పి నీ విచారణకు కారణమేమని అడగగా, అది ఆ స్త్రీ అది ఈ స్త్రీ నన్ను చూచి, నేటి ఆహారమునకు నీ బిడ్డనేమో, రేపు మనము నా బిడ్డను భక్షించుదామని చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి. అయితే మరునాటి యందు నేను దాన్ని చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్మని అడిగి తిని గాని అది తన బిడ్డను దాచిపెట్టెనని చెప్పెను. కాబట్టి ఇక్కడ ఇక సోమ్రోను పట్టణంలో ఎటువంటి కరువు వచ్చిందంటే భయంకరమైన కరువు వచ్చింది. గాడిద యొక్క తల ఎనభై రూపాయలకును అరపావు పావురపు రేట ఐదు రూపాయలకును అమ్మబడెను. అంత కఠినంగా ముట్టడి వేసింది. అంతే ఆ యొక్క సిరియా రాజైన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకొని సోమ్రోను పట్టణమును ముట్టడి వేసి దోసుకొని వెళ్ళినాడు. అయితే ఆ యొక్క సోమ్రోను పట్టణంలో గొప్ప క్షామం కలిగింది. ఆ యొక్క క్షామములో ఆ యొక్క క్షామం ఎటువంటిదంటే ఆ యొక్క గాడిద యొక్క తల ఎనభై రూపాయలు, అరపావు పావురపు రేట ఐదు రూపాయలు. ఆ విధంగా దేవుడు ఆ విధంగా దేవుడు ఆ విధంగా అక్కడ పరిస్థితి ఉన్నది. భయంకరమైన కరువు, గొప్ప క్షామం కలిగింది. ఆ యొక్క క్షామములో ఇద్దరు స్త్రీలు ఏం చేసినారంటే, ఒక ఇద్దరు స్త్రీలు మాట్లాడుకున్నారు, ఈ ఈ దినం ఆహారానికి నీ బిడ్డనిమ్ము, రేపటి దినము నా బిడ్డను తిందామంటారు. కాబట్టి ఒక స్త్రీ బిడ్డను ఇద్దరు ఆమెను ఆహారంగా తీసుకుంటారు. తర్వాత మరుసటి రోజు నీ కుమారుని ఆహారానికి ఇమ్మని అడిగినప్పుడు ఆ స్త్రీ ఏం చేసిందంటే దాచిపెట్టింది. అయితే అప్పుడు ఇశ్రాయేలు రాజు పట్టణపు ప్రాకారం మీద సంచారం చేస్తూ ఉన్నాడు. సంచారం చేస్తున్నప్పుడు ఒక స్త్రీ రాజు వద్దకు పోయింది. రాజు రాజువైన నా ఏలినవాడ సహాయము చేయమని కేకలు వేయట విని, యెహోవా నీకు సహాయం చేయనది నేను ఎక్కడ నుండి నీకు సహాయం చేయుదును? కళ్ళంలో నుండి అయినను ద్రాక్ష గానుగలో నుండి అయినను దేనినైనను ఇచ్చి సహాయము చేయవల్లపడదని చెప్పి నీ విచారమునకు కారణమేమని అడగగా, నువ్వెందుకు విచారంగా ఉండవమ్మా అంటే, మేమిద్దరం కూడా ఒక నిబంధన చేసుకున్నాము. ఈ యొక్క కరువులో మొదట ఆమె బిడ్డను ఆహారంగా చేసుకొని తిన్నాము, నా బిడ్డను ఆహారంగా చేసుకొని తిన్నాము, తర్వాత ఆమె బిడ్డను నాకు మాకు ఆహారంగా ఇస్తా అని చెప్పింది. ఆమె తన కుమార్ తన బిడ్డను దాచిపెట్టింది అన్నప్పుడు అయితే రాజు ఏం చేసినాడంటే, అప్పుడు ఆ రాజు తన వస్త్రాలను చింపుకున్నాడంట. అయితే మ అయితే మరునాడు యందు నేను దాన్ని చూచి నేటి ఆహారం నాకు నీ బిడ్డనిమ్మని అడిగి తిని కానీ అది తన బిడ్డను దాచిపెట్టినని చెప్పెను. రాజు ఆ స్త్రీ మాటలు విని తన వస్త్రములను చింపుకొని ఇంకా ప్రాకారం మీద నడిచిపోవచ్చుండగా జనులు అతనిని తేరి చూసినప్పుడు లోపల అతని ఒంటి మీద గోనెపట్ట కట్టుకుని ఉండెను. అంటే గోనెపట్ట దుఃఖానికి సూచన. అంటే రాజు కూడా ఏం చేసిన అంటే గోనెపట్ట కట్టుకున్నాడు. అటువంటి భయంకరమైన కరువు. అయితే తర్వాత ఏమంటాడు, ఆ యొక్క ఎలీషా యొక్క తల ఈ దినమున అతని అతని పైన నిలిచిన యెడల దేవుడు నాకు గొప్ప అపాయం కలుగజేయున నేను. అయితే ఎలీషా ఆ విధంగా ఎలీషా ప్రవక్త అయిన ఎలీషాను చంపాలని చూసినాడు. అయితే ప్రవక్త అయిన ఎలి ఎలీషాను చంపలేకపోయినా. అయితే ప్రవక్త అయిన ఎలీషా ఏమంటాడంటే రెండవ రాజుల గ్రంథం ఏడవ అధ్యాయంలో అప్పుడు ఎలీషా రాజుతో ఒకటవ వచనం నుండి, అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లా నేను యెహోవా మాట ఆలకించుము, యెహోవా సెలవిచ్చున్నదేమనగా రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలును అమ్మబడును. అందుకు అంటే అప్పుడు ప్రవక్త అయిన ఎలీషా ఏమన్నాడంటే రాజుతో, యెహోవా మాట ఆలకించుము, రేపు ఈ వేళకు షోమ్రోను ప ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండి, రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలును అమ్మబడును అన్నాడు. అంటే ఆ మాట అన్నప్పుడు అందుకు అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి ఆకా యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అలాగు జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరమియ్యగా అతడు నీవు కన్నులారా దానిని చూచెదవు గాని దానిని తినకుందు అని చెప్పెను. అంటే అప్పుడు రాజు ఏమంటాడంటే యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచిన అటువంటి అద్భుతం జరుగుతుందా అని రాజు అంటున్నాడు. అయితే ప్రవక్త అయిన ఎలీషా చెప్పిన మాట ప్రకారం అక్కడ అద్భుతం జరుగుతుంది.
రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనం నుండి. అప్పుడు పట్టణపు గుమ్మపునొద్ద నలుగురు కుష్ఠరోగులుండగా వారు ఒకరినొకరు చూచి, మనం చచ్చిపో వరకు ఇచ్చట ఎందుకు కూర్చుండవలెను? పట్టణంలోనికి పోదాం అనుకుంటేమా, పట్టణమందు క్షామం ఉన్నందున అచ్చట చనిపోదుము. ఇచ్చట ఒరకు ఒరకు కూర్చున్నను ఇచ్చటను చచ్చిపోదుము. సిరియనుల దండుపేటలోనికి పోదము రండి, వారు మనల్ని బ్రతుకనిచ్చినా బ్రతుకుదుము, మనల్ని చంపినా చత్తుము అని చెప్పుకొని సంధ్య చీకటి యందు సిరియనుల దండుపేటలోనికి పోవాలని లేచి సిరియనుల దండు వెలుపలి భాగమునొద్దకు రాగా అచ్చట ఎవరునూ లేకపోయిరి. యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియనుల దండునకు వినబడునట్లు చేయగా వారు మన మీదికి వచ్చుటకై ఇశ్రాయేలు రాజు హిత్తీయుల రాజులకును ఐగుప్తీయుల రాజులకును బత్తెమిచ్చిన్నాడని సిరియనులు ఒకరితోనొకరు చెప్పుకొని లేచి తమ గుడారములలోనైనను గుర్రములలోనైనను గాడిదలోనైనను దండుపేటలోనైనా వాటిలోనైనను ఏమీ తీసుకొనకయే తమ ప్రాణములు రక్షించుకొనుట చాలనుకొని సంధ్య చీకటి యందు ఉన్నది ఉన్నట్లుగానే పేట విడిచి పారిపోయింది. అయితే పట్టణపు గుమ్మపు దగ్గర నలుగురు కుష్ఠవ్యాధిగ్రస్తులు ఉన్నారు. మనము పట్టణంలోనికి వెళ్దామా? ఇక పట్టణంలో క్షామం ఉంది, సోమ్రోను పట్టణంలో క్షామం ఉంది, అక్కడికి పోయి మనం ఏం చేస్తాము? కాబట్టి సిరియనుల దండుపేటలోనికి పోదాం. ఒకవేళ వాళ్ళు బ్రతకనిస్తే బ్రతుకుదాం, లేకపోతే చనిపోదాం. కాబట్టి మనకు ఆహారం లేదు కాబట్టి ఆకలితో మనం ఎందుకు చావాలా అని వారు ధైర్యం చేసి నలుగురు కుష్టి వ్యాధిగ్రస్తులు ఏం చేసినారంటే ఆ యొక్క సిరియనుల దండుపేటలోనికి పోయినారు. సిరియనుల దండపేటలోనికి వాళ్ళు వెళ్తుండగా యెహోవా దేవుడు ఏం చేసినాడంటే యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియనుల దండునకు వినబడినట్లు చేయగా. కాబట్టి దేవుడు ఏం చేసినాడంటే వారు నలు వారు నలుగురు కుష్ఠవ్యాధిగ్రస్తులు నడుస్తుండగా ఇక సిరియనుల దండుపేటలోనికి వెళ్తుండగా యెహోవా రథముల ధ్వని గుర్రముల ధ్వని గొప్ప సమూహపు ధ్వని సిరియనుల దండునకు వినబడినట్లుగా చేయగా వారు మన మీదకి వచ్చుటకై ఇశ్రాయేలు రాజు హిత్తీయుల రాజులకును ఐగుప్తీయుల రాజులకును బత్తెమిచ్చిన్నాడని సిరియనులు ఒకరితోనొకరు చెప్పుకొని లేచి తమ గుడారములలోనైనను గుర్రములలోనైనను గాడిదలలోనైనా దండుపేటలో ఉన్న వాటిలోనైనను ఏమీ తీసుకొనకయే తమ ప్రాణములు రక్షించుకొనుట చాలు అనుకొని సంధ్య చీకటి ఉన్నది ఉన్నట్లుగా పేట విడిచి పారిపోయిరి. కాబట్టి ఆ కుష్ఠరోగులు దండుపేట వెలుపటి భాగం వద్దకు వచ్చి ఒక గుడారం చొచ్చి భోజనపానములు చేసి అచ్చట నుండి వెండి బంగారములను బట్టలను ఎత్తుకొని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరి ఒక గుడారం చొచ్చి అచ్చట గుడారం చొచ్చి అచ్చటి నుండి పొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టిరి. అచ్చటి నుండి సొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టిరి. వారు మనం చేయనది మంచిది మంచి పని కాదు. నేటి దినం సువర్తమానం గల దినము. మనం ఊరకొనక తెల్లవారు వరకు మనం ఇచ్చట నుండిన ఎడల ఏదైనా ఒక అపాయం మనకు సంభవించును కనుక మనం వెళ్ళి రాజు ఇంటి వారితో సంగతి తెలియజెప్పుదామని రండని ఒకరితోనొకరు చెప్పుకొని వచ్చి పట్టణపు ద్వారపాలకుని పిలిచి, మేము సిరియనుల దండుపేటకు పోతే మేము అచ్చట ఏ మనిషి కనబడలేదు. కాబట్టి వారు వెళ్ళి రాజు ఇంటి వారికి తెలియజెప్పినారు. అయితే రాజు ఏం చేసినాడంటే, రాజు రాత్రి పదకొండు పన్నెండవ వచనం, రెండో రాజుల గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. రాజు రాత్రి యందు లేచి తన సేవకులను పిలిచి, సిరియనులు మనకు చేసిన దానిని నేను మీకు చూపింతును. మనము ఆకలితోనున్న సంగతి వారికి తెలిసి ఉన్నది కనుక వారు పట్టణంలో నుండి బయటకు వచ్చిన యెడల మనం వారిని సజీవులుగా పట్టుకొని పట్టణమందు ప్రవేశింపగలమని యోచన చేసి పేట విడిచి పొలంలోనికి పోయి పొంచిన్నారని వారితో అనెను. అప్పుడు అతని సేవకులలో ఒకడు ఇలాగ మనవి చేసెను, ఇంతకుముందు ఇశ్రాయేలు వాళ్ళలో బహుమంది మనుషులు లయమైపోయిరి కదా, ఇక ఐదు ఐదుగురు లయమైపోవుట అబ్బురమా? నీకు అనుకూలమైన యెడల పట్టణమందు మిగిలి ఉన్న రౌతులలో ఐదుగురిని తీసుకొని పొమ్ము, మనం వారిని పంపి చూచిద్దామని చెప్పెను. వారు జోడు రథములను వాటి గుర్రములను తీసుకొనగా సిరియనుల సైన్యము వెనుక పోయి చూచి రండని రాజు వారికి సెలవిచ్చి పంపెను. కాబట్టి వారు వారి వెనుక యొర్దాను నది వరకు పోయి సిరియనులు తొందరగా పోవచ్చు పోయినంత లెక్క పారవేసిన వస్త్రములను సామాన్లను చూచి ఆ దూతలు తిరిగి వచ్చి రాజుతో సంగతి తెలియజెప్పగా జనులు బయలుదేరి సిరియనుల దండుపేటకు దండుపేటను దోచుకునిరి. కాబట్టి యెహోవా మాట చొప్పున రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రెండు మానికల యవలులు అమ్మబడెను. కాబట్టి అక్కడ ప్రవక్త అయిన ఎలీషా చెప్పిన మాట ఇక్కడ నెరవేర్చబడింది. ఆ, రాజేమన్నాడు, ఎవని చేతి మీద రాజు అనుకుని ఉండెనో ఆ అధిపతి ద్వారమందు ద్వార ఆ అధిపతి ఆ ద్వారంలో నిలవబడి నిలబడుటకు నిర్ణయింపబడగా రాజు దైవజనుని యొద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతనితో చెప్పిన ప్రకారము ద్వారమందు జనుల త్రొక్కుట చేత అతడు మరణమాయెను. మరియు రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలును, రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రేపు ఈ వేళ సోమ్ ఈ వేళప్పుడు సోమ్రోను పట్టణంలో అమ్మబడునని దైవజనుడు రాజుతో చెప్పిన మాట నెరవేరెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు క్షామంలో ఆ యొక్క క్షామంలో క్షేమము దయచేసే దేవుడు. ఈ యొక్క సోమ్రోను పట్టణంలో భయంకరమైన కరువు వచ్చింది. ఆ యొక్క భయంకరమైన కరువు ఎటువంటిదంటే గాడిద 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 యొక్క తల ఎనభై రూపాయలను, అరుప అరపావు పావు రూపాయలు రొట్టె ఐదు రూపాయలకు అమ్మబడు. అయితే దైవజనుడైన ప్రవక్త అయిన ఎలీషా చెప్పిన మాట ప్రకారంగా అక్కడ నెరవేరింది. ఆ యొక్క రాజు ఏమన్నాడు? యెహోవా ఆకాశం ముందు కిటికీలు తెరిచినటువంటి అద్భుతం జరుగుతుంది అన్నాడు. లేదు, ఆ అద్భుతం జరుగుతుంది, నీవు కన్నులారా ఆ అద్భుతాన్ని చూస్తావు కానీ దాన్ని తినకెందు అన్నాడు. ప్రవక్త అయిన ఎలీషా చెప్పిన మాట ప్రకారము అక్కడ దేవుడు గొప్ప అద్భుతాన్ని జరిగించినాడు. నలుగురు కుష్టి వ్యాధిగ్రస్తులను వాడుకొని దేవుడు గొప్ప అద్భుతం జరిగించినట్లు మనము చూడగలము. కాబట్టి మన దేవుడు ఎవరంటే క్షామంలో క్షేమము దయచేయువాడు. దేవుడి వాక్యము ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.